హలో వ్యూవర్స్, చికెన్ కర్రీ వండటం ఎలా తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. సో మొదట నేను చికెన్ తెచ్చానండి. ఈ చికెన్ని ఒక ప్యాన్లో వేసుకొని, ఒక గిన్నెలో వేసుకొని మొత్తం క్లీన్ చేస్తానండి. సో చికెన్ని బాగా వాష్ చేసిన తర్వాత బాగా వాష్ చేయాలి. సింపుల్గా మనం చికెన్ కర్రీ తయారు చేద్దాం. సో చికెన్ కర్రీ కావాల్సిన పదార్థాలు చికెన్ చికెన్ ఇక్కడ మిరపకాయలు, కొత్తిమీర, తెల్లవాయలు, కరివేపాకు, అలాగే ఆనియన్స్ తరిగి పెట్టుకున్నాను, టమాటా తరిగాను. సో అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది నాకు కావాల్సిన ఐటమ్. ఇప్పుడు ప్యాను స్టవ్ మీద వెలిగించ స్టవ్ మీద పెట్టాను, స్టవ్ వెలిగిస్తున్నాను. సో ఇది సింపుల్ ఒక చికెన్ చికెన్ కర్రీ అండి. ఇప్పుడు మనము కావాల్సిన నూనె ఇందులోకి సర్వ్ చేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత నూనె పోస్తున్నానండి. సో నూనె హీట్ అయ్యాక మనము చాప్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తెల్లవాయలు బాగా వేయించి ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలను తీసుకొని ఈ ప్యాన్లోకి వేయండి. ఎర్రగడ్డలు బాగా మరిగాక, ఎర్రగడ్డలు బాగా హీట్ అయ్యాక బాగా కలిదిప్పాలి. నూనె అంతా అన్ని చోట్ల ప్రవహించాలి. ఓకే, సో బాగా వేయించిన తర్వాత సో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, తెల్లవాయలు, కరివేపాకు బాగా వేయించిన తర్వాత మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేయండి.
బాగా కలిదిప్పండి, వేయించండి, బాగా వేయించండి. బాగా వేయించిన తర్వాత కావాల్సిన పదార్థాలు ఇప్పుడు యాడ్ చేద్దామండి. చికెన్ ముక్కలు బాగా వేగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి ఒక స్పూను, ఒక స్పూన్ మాత్రమే వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే కావాల్సినంత ఉప్పు ఉప్పు యాడ్ చేశానండి. ఈ ఉప్పు ఇప్పుడు వేయడం వల్ల ఈ ముక్కలకు అనేది బాగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా బాగా వేయించినప్పుడు బాగా అతుక్కుంటుందండి. సో చికెన్ ముక్కలకి ఈ పసుపు ఉప్పు అంతా బాగా అతుక్కుంటుంది. బాగా కలిదిప్పండి. బాగా కలిదిప్పినాక సో పసుపు అంతా చూడండి ముక్కలకి ఎలా అయిందో, పసుపు ఉప్పు కూడా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా మగ్గి ఉడికించిన తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమాటాలు వేయండి. బాగా కలిదిప్పండి. ఇప్పుడు కావాల్సినంత కారం పొడి నేను ఒకటి ఒక స్పూన్ యాడ్ చేశానండి కారం పొడి. హాఫ్ స్పూను ధనియాల పొడి వేసానండి. కారం పొడి ఒక స్పూన్ ఎందుకు వేసానంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు మొదట్లో వేయించాం కదండి. సో ఒక స్పూన్ కారం చాలు. సో బాగా కలిదిప్పండి. సో కలిదిప్పినాక ఇలాగా ఎమురుకుంటుంటుంది. ఇప్పుడు దానికి సరిపడ్డ నీళ్ళు అండి. నేను ఆ పెద్ద గ్లాస్తో హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసానండి. ఆ పెద్ద గ్లాసులో హాఫ్ గ్లా హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసాను. సో ఎందుకంటే ముక్కలు మెత్తగా ఉడకాలి కదండి. సో కొద్దిగా నీళ్ళు పోసి, సో ఒక పెద్ద గ్లాస్తో నేను హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసానండి. తర్వాత ఇప్పుడు ఆ ప్యాన్ మూత వేయండి. సో లోపల ఉడకడానికి, ముక్క బాగా ఉడకడానికి, ముక్కలు బాగా ఉడకాలి.
ముక్కలు బాగా ఉడకాలి. బాగా కలిదిప్పండి. బాగా ఉడుకుతుందండి కూర. బాగా కలిదిప్పి ఉడికించండి. సో బాగా ఉడికాక ఇప్పుడు దానికి కొద్దిగా కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేయండి. మన చికెన్ కర్రీ రెడీ అండి. Andhra chicken curry ready. Serve చేసుకుని తినండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.